హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అవి టిక్కాలు చేసినానండి, చూపిస్తా. ఇగో ఒక గ్లాస్ శనగలు, ఒక గ్లాస్ రెండు గ్లాసులైనా సరే గ్లాస్ సగమైన పెసళ్ళు, శనగపప్పు పెసళ్ళతోటి టిక్కాలాగా చేసినానండి నేను. ఇవి హెల్త్కు చాలా మంచిది ఇట్లా చేసుకుంటే. ఒక గ్లాస్ సగం పోసిన నేను, ఒక గ్లాస్ శనగలు. ఇవి నానబెట్టుకోవాలి మనం. కడిగేసి ఒక రోజు అంత ఉంచి ఒక బట్టలు కట్టి పెడితే ఒక రోజు నైటు తెల్లారిటాక ఇట్లా మొలకలు వెళ్ళినాయి చూడండి. ఈ మొలకలు వెళ్ళిన వీటితోటి చేసినానండి టిక్కా లాగా. ఆయిల్ లేకుండా, ఎక్కువ ఆయిల్ పోయకుండా కొంచెం ఆయిల్ తోటే చేసుకోవచ్చు. ఇవి చాలా మంచివి. ఇట్లా ప్రౌడ్స్ లేక మొలకలు వెళ్ళినాయి. ఇక వీటికి కావలసినవి ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, సాల్టు, అల్లం కొంచెము, ఎల్లిపాయలు ఫ్రెష్, అన్నీ ఫ్రెష్గా వేసుకోవాలి. కొత్తిమీర గిట ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. ఇవన్నీ కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మిక్సీకే వేస్తానండి నేను. మొలకలు వెళ్ళినాయి కదా అవి, మనం ఎక్కువ మిక్సీ కానివ్వద్దు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జాడీలు వేసుకోవాలి. మొలకలు వెళ్ళినాయి కడుక్కోవాలి మంచిగా. మళ్ళా ఒక రోజు అంతా ఉంటాయి కదా, నైట్ అంతా కొంచెం కడిగేసుకుంటే బాగుంటాయి ఇవి. ఇగో ఇట్లా కడుక్కొని మా అమ్మాయి చేస్తుంది, కడిగేస్తుంది చూడండి. నేను నానబెట్టి పెట్టిన, ఆమె వచ్చినాక మిక్సీకి వేసిన ఉండే. ఇక ఉల్లిగడ్డలు, పెసళ్ళు ఇవన్నీ ముందే ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, తర్వాత పెసళ్ళు వేసుకోవాలి. కొన్ని వేసింది పెసళ్ళు గిట, శనగలు, పెసళ్ళు ప్రౌడ్స్ లాగా ఉంటాయి ఇవి. మొలకలు వెళ్ళినాయి కదా ప్రౌడ్స్ ఇక. ఇవి మంచిగా మిక్సీకి వేసుకొని టిక్కాలాగా చేసుకోవచ్చు మనం. ఇంట్లోనే జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు, సాల్టు అన్నీ వేసుకోవాలండి. అల్లం, ఎల్లిగడ్డ, ఎల్లిపాయలు వేసిన నేను డైరెక్ట్ అల్లం గిట మిక్సీ పట్టకముందే ఇట్లా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది, నానబెట్టుడే కష్టం కానీ. కొత్తిమీర, కరివేపాకు గిట్ట వేసేసింది చూడండి. ఇది మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు. హెల్త్ గిట్ట చాలా మంచిదండి ఇట్లా చేసుకొని తింటే. మనము ఎక్కువ ఆయిల్ గిట్ట లేకుండా. ఇక సాల్ట్ ఇలానే వేసేసింది. ఇది మిక్సీకి అయినాక అవి వేసేస్తుంది ఇక ప్రౌడ్స్ గిట్ట.
ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ ఆయిల్ గిట్ట ఏం లేకుండా మంచిగా హెల్త్ గిట్ట చాలా మంచిదండి ఇది. అయిపోతుంది చూడండి. ఈ ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ మీద ఫ్యాన్ పెట్టుకొని ఫ్యాన్లోనే చేసుకోవాలండి, ఆయిల్ వేయొద్దు ఎక్కువ. కడాయిలో ఇక గోలించుకునేటోళ్ళు గోలించుకోవచ్చు గిట్ట కడాయిలో ఇటు ఇవి ఇట్లా గారెలు లెక్క అవుతాయి. అట్లా గోలించుకుంటే ఇట నూనెలో వేపుతాయి ఇట. ఒక రెండు వాయిలు అయినాయి, అంత మిక్స్ చేసి తీసి పెట్టేసింది. చాలా ఈజీ అందరికీ అయిపోయింది, అంత అయిపోయింది. రెండు వాయిలు అయినాక తీసేసి తయారు చేసుకోవచ్చు. ఇక అయిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్న స్టవ్ మీద ఒక పక్క ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసిన నేను, అది గిట్ట వద్దన్నది మా అమ్మాయి, కొంచెమే వేయమన్నది, చాయ్ స్పూన్ గిట. ఆయిల్ తినని వాళ్ళకి చాలా మంచిదండి ఇది. ఆయిల్ తినాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవాలి, మేము ఆయిల్ తక్కువనే వేసుకున్నాం. ఇట్లా బిళ్ళల్లాగా టిక్కాల్లాగా కొట్టి చెయ్యి మీద అనేయచ్చు ఇవి, చేయితోటే ఇట్లా అనేసి వేసేయాలి. ఇక రౌండ్గా ఇట్లా బిళ్ళల్లాగా చేసుకొని చేయితోటి ఇట్లా అనుకుంటే అయిపోతుంది. మా అమ్మాయి చేస్తుంది చూడండి, చాలా ఈజీ అండి ఇది. మంచి కాలాలన్నట్టు జర రెడీ అయిపోతున్నాయి అన్నీ. కాలినాక మళ్ళీ ఉల్టా చేసుకోవాలి అన్నీ కాలినాక.
ఆయిల్లో గోలిస్తేనేమో తొందరగా అయిపోతాయి. ఇట్లా చేస్తే కొంచెం లేటుగానే అవుతాయి. ఆయిల్ తక్కువ ఉంటుంది కదా, అట్లా లేట్ అయిపోతుంటుంది. ఇవి కొంచెం కాలంగానే అన్నీ ఉల్టా చేసుకోవాలి. ఇక ఇంకా మంచిగా కాలిపోతున్నాయి చూడండి, అతుక్కోవు ఇక ఫ్యాన్లు అయితే. దోశ పెంక లాంటిది ఉన్నా కానీ మనము చేసుకోవచ్చు. దోశ పెంక లేకుంటే ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, చేసుకోవాలి. ఇవన్నీ ఉల్టా చేయాలి. ఇక ఒకటొకటి ఉల్టా చేసుకోవాలి. కాలితేనే మంచిగా ఉల్టా అవుతాయండి. ఈ సాయంత్రం టైంలో స్నాక్స్ లేక తినవచ్చు మంచిగా. ఆయిల్ తక్కువ, హెల్త్కి మంచిది. షుగరు ఉన్న వాళ్ళకైనా, హార్ట్ ఏదన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా కానీ ఆయిల్ లేకుండా మంచిగా తినవచ్చు. ఇవి ఎవరికైనా హెల్త్కు చాలా మంచిదండి, అందరికీ మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకని కాదు కానీ అందరికీ హెల్త్కు చాలా మంచిది ఇట్లా చేసుకొని తింటే. రెడీ అయిపోతున్నాయి చూడండి, అయిపోయినాయి. తీసేసుకోవాలి ఇక మనం కొంచెం కాలగానే ఇట్లా రెండు ర రెండు సైడ్ల ఇట్లా కలర్ వచ్చినాక తీసేయాలి. రెడీ అయిపోయినాయి చూడండి. స్ప్రౌట్స్ తోటి చేసుకున్నాయండి ఇవి, శనగలు పెసళ్ళతోటి. మళ్ళీ పెట్టినాము, మళ్ళీ ఒక ట్రిప్ అయిపోతాయి. రెండు మూడు ట్రిప్పులు అయినాయండి ఇవి. చాలామంది ఉంటే ఒక రెండు మూడు ట్రిప్పులు అయినా పడుతుంది. మనిషికి రెండు మూడు అయినా కానీ తినవచ్చు కదా. రెడీ అయిపోయినాయండి స్ప్రౌట్స్ టిక్కాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట చేసి చూడండి, చాలా ఈజీ అండి. హెల్త్ గిట చాలా మంచిది.